Hi hello welcome back to my channel Venni's creation. ట్రైన్లో ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? ఏ ట్రైన్ అనుకుంటున్నారా? ఇదైతే సింగరేణి ట్రైను. ఎప్పుడు వచ్చే టైంకి అయితే రాలేదు. త్రీ ఓ క్లాక్ అయితే ట్రైన్ వచ్చింది. కానీ లేట్ వచ్చినా కానీ వెదర్ అయితే చాలా బాగుంది. అందుకే అయితే నేను ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. సమ్మర్లో వెదర్ బాగుండడం ఏంటి అనుకుంటున్నారా? మేము ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యాక పెద్ద గాలిదుమ్ము వర్షం అయితే స్టార్ట్ అయింది. ఈ వేడికి Train jounrney ఎలా చేయాలా అనుకున్నాం, కానీ వెదర్ అయితే చాలా బాగుంది. వర్షం పడి చల్లటి గాలి. అందుకే చిన్న చిన్న వీడియో క్లిప్స్ అయితే తీశాను. ఈ వీడియో తీసి కూడా నేను ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ అయిందనమాట, కానీ లేట్గా పోస్ట్ చేస్తున్నాను. అదేంటో ఒక్కొక్కసారి సింగరేణి ట్రైన్ కాలు పెట్ట సందు కూడా ఉండదు. అలాంటిది ఆ రోజు ట్రైన్ అంతా చాలా ఖాళీగా ఉంది అనిపించింది. పడుకొని అయితే వచ్చేసాము. ఇంకా ఆకలేసినప్పుడు ఇంటి దగ్గర తెచ్చుకున్న పులిహోరనైతే తినేసాము. ఆ తర్వాత ఇది వరంగల్ దగ్గరలో అయితే ట్రైన్ చాలాసేపు ఆపాడు. ఈ వర్షం పడడం వల్ల వెదర్ కూడా అయితే చాలా బాగుంది. మేము అక్కడ దిగేసి ఇంకా చిన్న చిన్న వీడియో క్లిప్స్, ఫొటోస్ అయితే తీసుకున్నాము. దగ్గర దగ్గర ఒక వన్ అవర్ అయితే ఆపేసాడనమాట అక్కడ ట్రైన్. ఇక్కడైతే నేను సాంగ్స్ వినుకుంటూ అలా నేచర్ని అయితే విండో నుంచి చూసుకుంటూ ఎంజాయ్ చేస్తున్నాను. కాపీ రైట్స్ పడుతుందేమో అని నేను సాంగ్ని అయితే మ్యూట్ చేశాను. ఆ తర్వాత మధ్య మధ్యలో స్నాక్స్ ఇంటి దగ్గర తెచ్చుకున్న పాప్కార్న్ అయితే అలా పాప్కార్న్ తినుకుంటూ వెదర్ని అయితే ఎంజాయ్ చేస్తున్నాము. ఇది వరంగల్కి కొంచెం అవతల, ఇంకా వరంగల్ రాకముందే ఒక ప్లేస్ అయితే వాటర్ చాలా బాగుంది. ట్రైన్ కరెక్ట్గా అక్కడే ఆపేశారు. ఆ వ్యూ అయితే చాలా బాగుంది అనిపించి నేను వీడియో అయితే తీశాను.
ఇంకా
ఇదైతే వరంగల్ వచ్చాక ఇంకా ఫుల్ అయితే వర్షం స్టార్ట్ అయిపోయింది. ఈ సమ్మర్లో ఇలా వర్షం పడుతుంటే Train jounrney అసలు ఎంత మంచిగా అనిపించిందో. లేట్ అయితే లేట్ అయింది, కానీ Train jounrney అయితే ఎంజాయ్ చేసాము. ట్రైన్ ఎక్కాకైతే మనం ఇది సమోసా అయితే తినకుండా అయితే ఉన్నాం కదా. లాస్ట్లో అయితే ఈవినింగ్కి సమోసా అయితే తీసుకున్నాము, ఒక ట్వంటీ రూపీస్ది. మ్యాంగో, పల్లికాయలు అలా తినుకుంటూ వచ్చాము. ఇది ఈవినింగ్ వ్యూ అయితే చాలా బాగుందన్నమాట. వర్షం ఆగింది. తర్వాత ఇంకా వర్షం పడుతూనే ఉంది. ఆ తర్వాత ఈ ట్రైన్ ఆపుతూనే ఉన్నాడు. ఇంకా అలా వర్షం పడుతూ ట్రైన్ ఆగుతూ ఉన్నప్పుడు మేము ఇంకా డోర్ దగ్గరికి వెళ్ళేసి అలా వర్షాన్ని ఎంజాయ్ చేస్తున్నాము. ఫైనల్గా అయితే టెన్ థర్టీకి రీచ్ అయ్యామన్నమాట. నైట్ అయితే ఇంకా ఏం వీడియోస్ అయితే తీయలేదు. చిన్న చిన్న మార్నింగ్ తీసిన వీడియో క్లిప్స్ ఉంటే పెట్టేసాము. ఫైనల్గా అయితే ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చాక అయితే నెక్స్ట్ డే ఇంక ఇలా అయితే మ్యాంగో పచ్చడి అయితే టేస్ట్ చేయకుండా ఉండలేము కదా. మా అమ్మ పెట్టిన మామిడికాయ పచ్చడి అయితే టేస్ట్ చేసాము. ఇది ఈవినింగ్ అన్నమాట. మా ఇంటి వెనుక ప్లేస్లో మొత్తం క్లీన్ చేశారు. ఇక ఏముంది, రోజు ఇంకా మా అన్న వాళ్ళు, మా తమ్ముడు, ఇంకా పిల్లలు వీళ్ళందరూ క్రికెట్ ఆడుతున్నారు. ఇంకా మేము కూడా ఈవినింగ్ వెళ్ళి అలా వెదర్ని ఇంకా వాళ్ళు ఆడే ఆటని చూస్తూ అలా ఎంజాయ్ చేస్తున్నాం అన్నమాట. ఎంత ఎండగా ఉన్నా కానీ ఈవినింగ్కి మాత్రం ఒకసారి ఒక గాలి దుమ్ము వచ్చేసి వెదర్ అయితే కొంచెం కూల్ అవుతుంది అనిపిస్తుంది. ఇంకా నేనైతే ఇక్కడ మ్యాంగోస్ చూపిస్తున్నాను. ఇంకా సమ్మర్ వస్తే మ్యాంగోస్, ఈ ఆటలు, ఈ అప్పుడప్పుడు చిన్న చిన్నగా వర్షం పడితే ఎంత బాగుంటుందో కదా. ఇంకా చిన్న చిన్న ఫొటోస్ అయితే యాడ్ చేశాను. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీ సింగరేణి Train journey ఎలా ఉందో కూడా, మీరు ఎప్పుడైనా trainjourney చేస్తే భద్రాచలం వరకు, వరంగల్ నుంచి, నేనైతే రామగుండం నుంచి పాల్వంచ వరకు చేశాను. మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో చెప్పండి. పాల్వంచ వరకు కాదు, కొత్తగూడెం వరకే ట్రైన్. సింగరేణి ట్రైన్ ఎక్స్పీరియన్స్ ఒక్కొక్కరికి మామూలుగా అయితే ఉండదు. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా అయితే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching my video.